శ్రీమాత్రే నమ సర్వే జనా సుఖినో భవంతు శత్రువు నాశనం అఘోరా చేతబడితో మీ శత్రువు పీడను వదిలించుకోండి మీ శత్రువు జీవితంలో మీ కళ్ళ ముందుకు కనిపించకుండా చేసుకోండి ఓం హ్రీం క్లీ రుద్రా సర్వశత్రు సంహారిణి ఓం ఆం శ్రీం హ్రీం నమో మహిమ మహిషాసుర వర్ధిని నమో నమ ఏ శత్రువైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు ఏ శత్రువైతే మీ నాశనానికి కారణమయ్యాడో ఆ శత్రువుని కేవలం మూడు రోజుల్లోనే నాశనం చేసే మంత్రాన్ని మీకు ఉపదేశిస్తాను అమ్మా నీరైపోతావో నిప్పైపోతావో గాలైపోతావో తెల్ల చీర కట్టుకో మల్లెపూలు కట్టుకో మన తలని సమర్పించు మూడే మూడు రోజుల్లో మన కస్టమర్ కోరుకున్న కోరిక నెరవేర్చు ఓం గ్రీం గ్రామ సమ్ బృహస్పతి నమ నమో శర్వాణి నమో బృహస్పతి నమో నమ ఎవరైనా శత్రు బాధలతో ఇబ్బంది పడి ఉంటే ఎవరైనా శత్రు పీడ నివారణ కోసం కోరుకున్నట్టయితే మా నెంబర్కు ఫోన్ చేయండి జీవితంలో మీకు శత్రువు బాధ లేకుండా ఎలాంటి శత్రువు మీ కళ్ళ మీద కనిపించినా కూడా మీ కాళ్ళ దగ్గరికి ఉండేటట్టు ఏ శత్రువైనా సరే మీ మాట వింటేనే పుట్టేటట్టు ఏ శత్రువైనా సరే మిమ్మల్ని చూస్తేనే కంట్లో నుంచి రక్తం కారేటట్టు నేను చేయగలుగుతాను మీరు చేయాల్సింది ఒకటే ఏ శత్రువుని చూసి మీరు బాధపడకండి ఏ శత్రువును చూసి మీరు భయపడకండి మాకు ఫోన్ చేయండి మీకు అండగా మేము ఉంటాం